మరియు యువకులకు ఈ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అయితే మనము ఈ రోజు ఈ గ్రామంలో ఈ పోటీలు జ జరుపుకోవడం కారణం ఏంటంటే, యువతకు మనం ఆదర్శంగా వాళ్ళు మనకు మనకు వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటే వాళ్ళు ఇంకా ముందు ముందుకు ఇంకా కొన్ని గేములు కానీ మన ఊరు అభివృద్ధి కూడా చెందుతానే ఒక కార్యక్రమంతో ఇది పెట్టడం జరిగింది. యువత భారీ ఎత్తున ముందుకొచ్చి ఈరోజు వాళ్ళు చాలా అద్భుతంగా ఆటలు ప్రదర్శిస్తున్నారు కాబట్టి మనం అందరం గ్రామ పెద్దలు, యువత అందరూ సపోర్ట్ చేసి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ప్రతి సంవత్సరం కూడా పెట్టాలని, అందరు కలిసి సపోర్ట్ చేసి పెడదామనే ఆలోచనతోని పెద్దలు మరియు సర్పంచ్ గారు, అట్లాగే మా సభ్యులు, వార్డు మెంబర్స్, ఉప సర్పంచ్ గారు, వీళ్ళందరినీ నేను మాట్లాడిన తర్వాత మేము పెట్టడం జరిగింది. మాకు వీళ్ళందరూ సపోర్ట్ చేయడం కూడా జరిగింది. మీరు యువత ఇంకా కూడా ముందుకు వెళ్ళాలని, బాగా ఆడాలని కోరుకుంటూ.
ముందుగా గ్రామ పెద్దలకు, గ్రామ లింగంపల్లి గ్రామ సర్పంచ్ శోభా పరమేశ్వర్ గారికి మరియు ఉప సర్పంచ్ ప్రవీణ కుమార్కి మరియు కురువ సంఘం అధ్యక్షుడు మల్లేశం గారికి, గ్రామ పెద్దలకు, ఇక్కడ పార్టిసిపేట్ చేసిన యువ- యువకులకు, పిల్లలకు అందరికి కూడా నమస్కారాలు. అయితే గ్రామంలో ఏ కార్యక్రమం తీసుకొచ్చినా యువకులు ముందుంటేనే అది గ్రాండ్ సక్సెస్ అవుతుంది అన్నది మన నమ్మకం. ఆ ఉద్దేశంతోనే యువకులు కూడా భారీ ఎత్తున పార్టిసిపేట్ చేయడం జరిగింది. ప్రతి గేమ్ లో కూడా గేమ్ అంటే ఎట్లుంటదంటే ఇద్దరు ఆపోజిట్ ఆడతారు, ఒకరు ఓడగానే ఇంకొకడు షేక్ హ్యాండ్ ఇచ్చుకుని సంతోషంగా ఇద్దరు కలిసి మళ్ళీ సెలబ్రేట్ చేసుకునేదే గేమ్. ఈ ప్రతిదీ మన జీవితంలో ఏది తీసుకున్నా, ఎలక్షన్స్ అయినా ఏదైనా స్పోర్ట్స్ గా తీసుకొని అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మన గ్రామంలో ప్రతి సంక్రాంతికి కుర్ర సంఘం తరపున అధ్యక్షుడు గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే చాలా మంది ఏమనుకుంటారంటే ఒక్కడే నిర్వహిస్తాడా ఇంకా లేమా, ఉన్నారు, మిగతా వాళ్ళు కూడా నిర్వహించే అవకాశం ఉంది. మనకి ఇంకా చాలా ఉగాది పండుగ ఉంది, దసరా పండుగ ఉంది. ఒక్కో పండుగ ఒక్కొక్కరు ముందుకొచ్చి ఇంకా ఎంకరేజ్ చేస్తే యువకుల్లో చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తారు. అరే మా మేము ఆడగలిగితే మాకు ఎంకరేజ్ చేసే వాళ్ళు పెద్ద మనుషులు కూడా చాలా మంది అనే ఉద్దేశంతో ఇంకా కొంతమంది తయారవుతారు. కాబట్టి అందరు కూడా ఇంకెవరైనా పిల్లల్ని ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశం ఉంటే ఇంకొక పండుగ సెలబ్రేట్ చేసుకో, దసరా ఉంది, ఉగాది ఉంది, ఆ టైంలో ఇంకెవరైనా కండక్ట్ చేసి కూడా గ్రాండ్ సక్సెస్ చేద్దామండి అందరం కలిసి. ఇక దీంతో పాటు మీడియా మిత్రులు అందరూ కూడా, నాకు తెలిసిన నవాబ్పేట మండలంలో మీడియా మిత్రులు అందరూ కూడా వాళ్ళు ఈ లింగంపల్లి జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని మండలి మొత్తం చూపించే ఉద్దేశంతో వాళ్ళు కూడా రావడం వల్ల వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంతటితో నాకు ఇచ్చిన అవకాశాన్ని.
గ్రామంలో సంక్రాంతి సందర్భంగా మనము పోయినసారి కూడా గేమ్స్ పెట్టడం జరిగింది. మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ గేమ్లు పెట్టడానికి పండుగ సమయంలో ఊరంతా ఆహ్లాదకరంగా అందరూ కలిసిమెలిసి ఉండాలి, ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా మనం అంతా ఒకటే అని చెప్పాలనే ఉద్దేశంతో ఈ గేమ్స్ పెట్టడం జరిగింది. కాబట్టి దీనికి గ్రామంలో ఉన్న పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరూ సహకారం చేస్తుర్రు. గేమ్ ను గేమ్ లెక్కనే తీసుకుందాం. మనం గేమ్స్ తో పాటు ఈ సమాజంలో మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, మార్పులు తీసుకొద్దాం. అందరం కలిసిమెలిసి ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుందని తెలుసు. కాబట్టి దీన్ని స్పోర్ట్స్ గా తీసుకొని మనం ముందుకెళ్దాం, అందరం కలిసిమెలిసి ఉందాం. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన గ్రామ పెద్దలకు, యువకులకు, అలాగే ఈ గేమ్స్ పెడుతున్నాం అనగానే మాకు మద్దతుగా వచ్చి మీడియా వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు కూడా ఇలాంటివి చెప్పడం వల్ల వేరే వేరే గ్రామాల వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి పండుగ సమయంలో అన్ని గ్రామాలలో మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండి పండుగలను ప్రజలందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
లింగంపల్లి గ్రామ ప్రజలకు, యువకులకు అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. గేమ్స్ పెట్టడం చాలా సంతోషంగా ఉంది. పోయినసారి కూడా, పోయిన సంక్రాంతి కూడా పెట్టడం జరిగింది. ఈ సంక్రాంతి కూడా పెట్టాలనే ఉద్దేశంతో కుర్ర సంఘం ప్రెసిడెంట్ మల్లేశం గారు ముందుకొచ్చి, అందరూ ముందుకొచ్చి పెట్టడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ యువకులకు ఇక్కడ ప్రత్యేకంగా యువకులకు అందరికీ, ఇందులో పాల్గొన్న అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో ముందు ముందు చేయాలని కోరుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమాలకు ఏది చేసినా అందరం కలిసికట్టుగా చేయాలి. అందరము కలిసికట్టుగా ఉంటేనే పండగ. పండగ పండగ అంటేనే అందరం కలిసికట్టుగా ఉండాలి. అందరం కలిసికట్టుగా ఉండడానికి ముందుకొచ్చినందుకు ప్రత్యేక ముందుకొచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ ఇలాంటి అవకాశము మన ఊరికి రావడం కూడా మనకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు జరుపుకున్నందుకు చాలా సంతోషం. అందరికీ ధన్యవాదాలు.
సమక్షంలో ఆట పోటీలు నిర్వహించి వాళ్ళకు ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ అంటే మనకు ప్రశాంతమైన వాతావరణంలో పండుగ ఏ విధంగా జరుపుకోవాలి. ఇప్పుడు చాలా మంది గాలిపటాలు ఎగరేయడము అట్లాంటివి చేస్తూ ఉంటారు. కానీ మేము ఇక్కడ సంక్రాంతి పండుగలు ఏంటంటే ఎవరు కూడా గాలిపటాలు ఎగరేసేటప్పుడు చైనా మాంజాను ఎవరు కూడా యూజ్ చేయొద్దు. ఎందుకంటే చైనా మాంజా ఎగిరేసినప్పుడు పక్షులకు, మన మానవులకే కాకుండా బైక్ రైడర్స్ వాళ్ళకే కాకుండా పక్షులకు కూడా హాని కలిగిస్తాయి. అంటే వాళ్ళ రెక్కలు కావచ్చు, పక్షుల రెక్కలు కావచ్చు, మరి పక్షుల ప్రాణాలు కోల్పోతారు. నెక్స్ట్ మనం బైక్ ఎప్పుడైతే రైడ్ చేస్తామో మనకు నెక్స్ట్ స్కార్ఫ్ లేకుండా బయలుదేరేటప్పుడు రోడ్డు నుంచి చైనా మాంజా దార మన గొంతుకి ఇసుకున్నట్లయితే ఆ గొంతు తెగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా చైనా మాంజా యూజ్ చేయొద్దు, కాటన్ దారాలు మాత్రమే యూజ్ చేయాలి. ఇప్పుడు చాలా మంది ఇక్కడ చాలా సంతోషం లింగంపల్లిలో, ఎందుకంటే ఫ్రెండ్లీ నేచర్ లో ఆట ఆట పోటీలు ఏర్పాటు చేసి వాళ్ళకు ప్రైజులు ఏర్పాటు చేస్తారు. ఓకే, ఈ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.